మీ ప్రతి ఇంటర్వ్యూ నేను చూస్తుంటాను. మీరు మాట్లాడే విధానం కానీ ఏదైనా మనసులో మాట చెప్తుంటారు, ఏదైనా నిర్భయంగా చెప్తుంటారు.
నాయన. నాయన.
ఇంకో విషయం ఏంటంటే కొంతమంది ఇంటర్వ్యూలు ఎలా ఉంటాయంటే మతాల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు, కానీ మీరు మాత్రం ఎప్పుడు ఆ విధంగా మాట్లాడరు.
నాన్న. నాన్న.
నాకు అందుకే మీరంటే చాలా ఇష్టం అండి.
Thank you నాన్న, thank you నాన్న.
మీ నెంబర్ ఒక దాంట్లో చూసి చేశాను. అంటే నేనేదో మీతో వాదిద్దాం అనే ఉద్దేశం అయితే నాకు లేదు సార్.
లేదు నాన్న, నీకు విషం ఎక్కలేదు అంతే. విషం ఎక్కితే అలా ఉంటాను, విషం ఎక్కనోళ్ళు ఉంటారు నీలాంటి వాళ్ళు కోటికో నూటికో ఒక్కరు.
ఏంటి సార్?
అంటే ఏం లేదు నాన్న, వాడు క్రైస్తవుడు, ముస్లిము, హిందువు ఇది టాపిక్ కాదు. వాడు మనిషే కాదా, ఇది కావాలి. నువ్వు మనిషివి, నువ్వు మనిషివి
అందుకే మీరంటే నాకు ఇష్టం సార్. మీ ఎలా ఉంటాయంటే మీరు ఎప్పుడు మతం పరంగా మాట్లాడరు సార్.
నాన్న.
నాకు అందుకే మీరంటే నేను జెన్యున్ గా చెప్తున్నాను, నేను ఉన్నదే చెప్తాను.
thank you నాన్న, thank you
ఎందుకంటే చాలా మంది చూశాను నేను ఇంటర్వ్యూలు, మతాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు, కానీ ఏ రోజు మీలో నాకు అది కనబడలేదు.
నాయన, నాయన.
చాలా జెన్యున్ గా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు.
నాన్న, నాన్న, thank you నాన్న.
ఒకటి చూశానండి, ఒక ట్రైన్ లో మీరు మాట్లాడే విధానం ఒకటి చూశాను, అది నాకు చాలా బాగా నచ్చింది.
నాయన సంతోషం.
మీ నెంబర్ కోసం ఎన్నో యూట్యూబ్ ఛానల్ చూశాను కానీ దొరకలేదు.
మరి ఎలా పట్టావు?
ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక వీడియోలోని Radha Manohar Das గారిది ఎవరైనా మీరు ఏమైనా మీ సందేహాలు అడగాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి అంటే నేను ఒక నెంబర్ వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్ గా అది కనెక్ట్ అయింది.
పోండి పోండి నాన్న. ఇంతకీ లక్ష్మణ్ నువ్వేం చేస్తుంటావు?
నేను డెలివరీ బాయ్ సార్.
నాయన నాయన. అలాగే మరి ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నావు?
నేను చర్చికి అయితే చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను సార్, మా తాతగారి నుంచి కూడా వెళ్తాను.
Right right. Visakhapatnam.
అవును సార్.
Right right. అయితే మీ తాతగారు అప్పటి నుంచి క్రైస్తవంలో ఉన్నారు.
అంటే నాకు తెలిసి వాళ్ళు వెళ్ళేవారు, తర్వాత అన్నగారు, తర్వాత నేను. అంటే నాది వేరే సైకాలజీ సార్. నేను ఎలా ఆలోచిస్తానంటే మనిషిలో ఉన్న మంచితనాన్ని బట్టి దేవుణ్ణి చూస్తాను సార్.
మనకి శాస్త్రం అదే చెప్పింది. కానీ దురదృష్టం ఏంటంటే, నా బైబిల్ చదివావు నువ్వు?
నాకు అంత నాలెడ్జ్, అంత జ్ఞానం లేదు సార్. మీలో పావువంతు కూడా నాకు లేదు.
నువ్వు సంతోషం సంతోషం. నేనేమంటా అంటే నేను అందరికీ ఏం చెప్తా అంటే, మీరు బైబిల్ చదవండి, ఖురాన్ చదవండి, రామాయణం చదవండి, భగవద్గీత చదవండి. ఈ భూమికి ఈ ఎత్తకి ఏది ఉపయోగమో అది తీసుకోండి. అర్థమైందా? కేవలం మూర్ఖత్వంగా మూఢత్వంగా ఉండకూడదు. మనం ఈ భూమి మీద ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు కదా.
అవును సార్.
దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళల్లో లక్ష్మణ్ ఉన్నాడు, Radha Manohar Das ఉన్నాడు, శంకర్ ఉన్నాడు, సుబ్రహ్మణ్యం ఉన్నాడు, ఎవరో లారెన్స్ ఉన్నాడు, ఫ్లోరెన్స్ ఉన్నాడు, ఇంకా ఇస్మాయిల్ ఉన్నాడు, ఇబ్రహం ఉన్నాడు. దేవుడు ఉన్నాడని నమ్మడం తప్పు కాదు, గొప్ప విషయం.
అవునండి,
కానీ ఆ దేవుడికి ఒక పేరు పెట్టి కేవలం ఆ పేరుతోనే పిలవాలి అనే లుచ్చాలని నేను వ్యతిరేకిస్తా.
అవును తెలుసు నాకు.
ఇప్పుడు నిన్ను అవునా,
ఎస్, మీ పాయింట్ కరెక్ట్ అండి.
నేనేమంటా అంటే, ఇప్పుడు మీ తాతగారు ఉన్నారా భూమి మీద?
సార్ ఆయన.
పోనీ మీ తాతగారు లేరు కాబట్టి మీ తాతగారిని తిడితే నీ మనసు బాధపడకుండా ఉంటుందా?
కోపం వస్తుంది సార్
కదా నాన్న. చచ్చిపోయిన తాతని మనం ఒక మాట అంటే బాధ వస్తుంది కదా. మరి అలాంటిది ఈ దేశం కోసం చచ్చిపోయిన వాళ్ళు వేల లక్షల మంది ఉంటే వాళ్ళందరూ ఎరిపప్పలా? ఆడ ఎవడికో మనకు సంబంధం లేనివాడు ఎక్కడో చచ్చిపోతే అది తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టేసేసి మనందరినీ ఎదవలు చేసేసి ఏడవమని చెప్పి కాపీ పేస్టులు అన్నీ మన నెత్తి మీద రుద్ది మనకి స్వాభిమానం లేదా? స్వాభిమానం అంటే తెలుసా? Self respect
అవును సార్, I know that.
కదా నాన్న. అందుకని మనం స్వాభిమానంతో బతకాలి, మన పూర్వీకులు ఎవరో తెలుసుకుని బతకాలి. నేను పిల్లలతో చెప్తా, మనం గుడ్గా ఉండాలి, గుడ్డిగా ఉండకూడదు. నైనా చాలా సంతోషం. మనం ఎప్పుడైనా నేను వైజాగ్ వచ్చినప్పుడు కలుద్దాం నైనా. నువ్వు చెప్పు.
ఒక చిన్న పాయింట్ సార్, నేను ఎలా ఆలోచిస్తానంటే నేను కూడా అంటే ఇప్పుడు చర్చ్ అంటూ కొంతమంది అమాయకుల్ని క్యాష్ చేసుకుంటారు, వాళ్ళ మీద ఖచ్చితంగా నేను కూడా స్టేటస్ పెట్టి తిడుతుంటాను సార్.
నాన్న నువ్వు ఏమన్నా చెయ్యి, అది ఏ మతమైనా ఏ పుస్తకమైనా ఎదుటివాడికి సంతోషాన్ని ఆనందాన్ని కలగజేస్తే, వాడిలో వికాసాన్ని ప్రకాశాన్ని కలగజేస్తే, వాడిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తే ఆ మతమైనా ఆ పుస్తకమైనా మనకు అనుసరణీయం, వాళ్ళకి దండం పెడదాం. అందుకని వాళ్ళ మూర్ఖులు చేయకూడదు.
అవునండి,
మొన్న మధ్య ఒక అక్క ఉంది, అక్క పేరు రిబ్కా అని ఒక అక్క, ఆవిడని గొడ్డలతో ఎక్కడ పడితే అక్కడ కీరదోస కోసినట్టు కోసారట. అది ఎంత కామెడీ అంటే ఆవిడని ముక్కలు ముక్కలుగా నరికేశారట.
అవునండి,
ఆవిడేమో ఫుల్ యాక్షన్ చేసేస్తుంది, దాని మీద కామెడీలు మీమ్స్ రీల్స్ తెగ చేసేసారు. అంటే
అవునండి, అదే వాక్యం సాక్ష్యం చెప్పారు ఆవిడ.
అంత అంత బూతుగా సాక్ష్యం, అంత పచ్చి అబద్ధం సాక్ష్యం ఎలా అవుతుందన్న? ఒక అంత
అదే అండి, నేను దానిపై వ్యతిరేకిస్తాను సార్.
లక్ష్మణం
నా తరపున ఒక రిక్వెస్ట్ ఏంటంటే,
చెప్పు.
మీరు కొన్ని విషయాలు ఏంటంటే కొంతమంది అంటే నా మనసులో ఉన్న ఒపీనియన్ ఏంటంటే శాంతులు హోమాలు అని చెప్పి కొంతమంది పూజలతోటి డబ్బులు క్యాష్ చేసుకుంటున్నారు సార్. అంటే ఈ మధ్య నేను తెలుసుకున్న విషయం ఏమిటంటే, మీరు వాళ్ళని బలిస్తే మీకు ఇలా యోగాలు వస్తాయి, అది మీకు బలం వస్తుంది అంటూ కొంతమంది స్వామీజీలు అంటే మీ అంత జెన్యున్ గా లేరు సార్. అంటే మోసం చేస్తున్నారు సార్ జనాల్ని. దాని మీద మీరు స్పందించాలి సార్.
నాన్న మనం ఖచ్చితంగా ఎవడు మోసం చేస్తే వాడు తాట తీసేస్తాం. వాడు ఎవడైనా, వాడు ఏ మతం వాడైనా బంధువు అయినా. నేను ఒక ఉదాహరణ కూడా చెప్తుంటాను. ఏంటది? మీ తమ్ముడు హాఫ్ బాటిల్ తాగాడు, మా అన్నయ్య ఫుల్ బాటిల్ తాగాడు, ఇంకెవడు మంచోడు?
ఇద్దరు చెడ్డోళ్ళు సార్.
ఈ ఆన్సర్ నేను చెప్పగలను. మొన్న ఇంటర్వ్యూ మధ్యలో ఒక గొర్రె, వాడి పేరు మంజునాథ్, హిందువులే, ఎవడో విదేశీ వాళ్ళకి కాదు కదా పుట్టింది. వాడికి ఫోన్ చేసి, వాడు అనంతపురం గొర్రె, బాబు ప్రపంచంలో 700 కోట్ల మంది మనుషులు ఉన్నారు, రాధా మనోహర్ దాస్ అనే నేను చెప్తున్నాను, నాకు ప్రపంచంలో 700 కోట్ల మంది మనుషులే ముఖ్యం, మత గ్రంథాలు కాదు, నేను చెప్తున్నాను, నువ్వు చెప్పగలవా అని అడిగా.
వాడు సార్ నాకు కొంచెం టైం కావాలి సార్ అని పోయాడు. కాదు నాన్న, కనబడే వాళ్ళని ప్రేమించలేనప్పుడు వాడెవడో కనబడిన వాడిని నువ్వు ఎలా ప్రేమిస్తావు నాకు అర్థం కాదు.
అంతే. అయినా మీ విషయానికి వస్తే మీరు అడిగిన దానికి ఎవరు సమాధానం చెప్పలేండి సార్.
సంతోషం నాన్న. నాయన నువ్వు పెళ్ళి అయిందా? పిల్లలు? నీ వయసు ఎంత? చదువు?
పెళ్ళయింది సార్, ఒక 3 years అవుతుంది. మా అక్కల పాపని మేనకోళ్ళు చేసుకున్నాను.
పోన్లే పోన్లే. సంతోషం. ఏంటి మా అమ్మాయి పేరు ఏం పేరు?
అరుణ్ కుమార్ అండి.
భలే సంతోషం నాయన. నేను వచ్చినప్పుడు మనం కలుద్దాం నాన్న.
ఖచ్చితంగా కలుద్దాం. అంటే నేనైతే మతం పరంగా కలవట్లేదు సార్, మీ మీద అభిమానంతో కలుస్తున్నాను.
అలా చిచ్చి లేదు, నేను చెప్పేది అదే. నేను చాలా స్పష్టంగా చెప్పాను చాలాసార్లు, ఈ భూమి మీద మనుషులు ఉండాలి, హిందువులు కాదు, ముస్లిమ్స్ కాదు, క్రైస్తవులు కాదు.
అవును సార్,
మనుషులంటే దయ కలిగిన వాళ్ళే ఉండాలి.
ఎందుకంటే ఈ మతాల వల్ల పుట్టుకు చేస్తున్నారు సార్. నాకు అదే అంటే అందుకే మీరంటే నాకు అభిమానం.
నేను
ఈ మతం పరంగా మాట్లాడరు, మనుషుల పరంగా మనిషిని మనిషిని ప్రేమించమంటూ ఒకరిని ద్వేషించకుండా అందరూ సమానమైన ఒక ఏకత్వంతో మాట్లాడిన వ్యక్తుల్లో నేను చూసిన కొంతమందిలో మీరు one of the best my opinion ప్రకారం.
సంతోషం. Thank you నాన్న, thank you నాన్న, సంతోషం నాన్న. మనము కొన్నాళ్ళు ఉంటాం లక్ష్మణం, కొన్నాళ్ళు నాన్న. ఈ కొన్నాళ్ళల్లో నాదొక్కటే కరెక్ట్ ఏంటి? ఇప్పుడు నేను ఓపెన్గా చెప్పగలను, క్రైస్తవుల ఆరాధనా విధానం, ముస్లింల ఆరాధనా విధానం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వారి దేవుణ్ణి ఎలాగైనా ఆరాధించుకోవచ్చు. నేను ఓపెన్ స్టేట్మెంట్ పబ్లిక్లో చెప్పా.
అంతే.
ఇదే మాట ముస్లింలు క్రైస్తవులు చెప్పగలిగితే ఇంకా ప్రపంచంలో ఇంకా ఇబ్బందులు ఉండవు. కానీ మూర్ఖ
కాన్సెప్ట్ ఉండదు కదా సార్ అలా అయితే.
కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు లక్ష్మణ్ వాళ్ళ నాన్న మంచోడు, తప్పేం లేదు. కానీ లక్ష్మణ్ వాళ్ళ నాన్న ఒక్కడే మంచోడు, మిగిలిన వాళ్ళంతా గాండు నా కొడుకులంటే అంతకంటే అన్యాయం ఏమైనా ఉందా
అదే సార్, నేను ఒక కాన్సెప్ట్ ఒక చిన్న సందర్భం ఏంటంటే, నా చిన్నప్పుడు ఎప్పుడు సువార్తకు వెళ్ళేటప్పుడు కొన్ని పాంప్లెట్స్ పంచుతుంటే అతను పిలిచి అదే అడిగాడు, తమ్ముడు మీ అమ్మ మంచిది కాదు, మా అమ్మ దగ్గరకు వచ్చి అంటే నీకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే అప్పుడు ఆలోచించాను. ఇంకా అప్పటి నుంచి నేను ఎవరికి కూడా మతం మారండి, నేను ఎవరికి చెప్పను సార్. ఎవరిష్టం వాళ్ళది, మీకు నచ్చిన డ్రెస్ మీరు వేసుకుంటారు, నాకు నచ్చిన డ్రెస్ వేసుకుంటారు, మీ ఒపీనియన్ మీది, మా ఒపీనియన్ నాది.
కదా.
నేను ఆ కాన్సెప్ట్ ఆలోచిస్తాను.
అన్యాయం నేనేమంటా అంటే, నువ్వు చెప్పు, మీ నాన్న గురించి చెప్పు, మీ తాత గురించి చెప్పు, లేకపోతే నువ్వు నమ్మిన దేవుని గురించి చెప్పు, కానీ మాదొకటే కరెక్టు అనేటువంటిది ఎంత అన్యాయం నాన్న, తప్పు కదా, తప్పు కదా నాన్న.
చాలా అన్యాయం సార్.
కాబట్టి ఈ తప్పుడు మార్గాల నుంచి మన దేశాన్ని మనం కాపాడుకుందాం, ఈ మానవులను మనం కాపాడుకుందాం. నాయన ఉంటాను నాన్న.
ఈ శ్రీనివాస్ ఒకటో తర్వాత ఇలా కొంతమంది ఉన్నారు సార్ పాస్టర్లు. నేను క్రైస్తవ అవ్వద్దు కానీ అలాంటి ఎవరో ఏంటంటే అబ్బా అమాయక ప్రజల్ని క్యాష్ చేసుకుని
నాన్న ఒక్క మాట చెప్పేసి పెట్టేస్తాను. పొద్దున్నే లేవాలి మేము, 3:20కి లేస్తే కానీ 4ంటికి బయలుదేరలేం, గుడికి వెళ్ళలేం. విషయం ఏంటంటే గుర్తుపెట్టుకున్నాను, మన దేశంలో ఎవ్వరూ క్రైస్తవులు లేరు, మన దేశంలో ఎవ్వరూ ముస్లింలు లేరు. అందరూ గతము రాముడు, కృష్ణుడు, శివుడు, అమ్మవారు, ఇదే గతం. దానికి రుజువు ఏంటంటే నీ పేరే.
లక్ష్మణ ఎంత గొప్ప క్యారెక్టర్ అంటే రామాయణంలో లక్ష్మణో లక్ష్మీవాన్ అంటారు. అది కాకుండా ఆ లక్ష్మణుడికి నాకు బోల్డ్ అనుబంధం ఏమిటంటే ఆయన నక్షత్రం నాది, నాకు చాలా ఇష్టమైన ఆయన. ఎందుకంటే రాముడు లక్ష్మణుడు మూర్ఛపోతే ఏడుస్తూ ఏమంటాడంటే చాలా గొప్ప పద్యం చెప్తాడు, శ్లోకం ఏమిటంటే దేశ దేశే కలత్రాని దేశ దేశే చ బాంధవ. ఆ శ్లోకంలో అంటాడు, ఎవరికైనా భార్య పోతే మళ్ళీ ఇంకో భార్య వస్తుంది, తెచ్చుకోవచ్చు. బంధువులు పోతే మళ్ళీ బంధువులు వస్తారు. కానీ రక్తం పంచుకు పుట్టినటువంటి సోదరులు పోతే మళ్ళీ వస్తారా అంటాడు. అటువంటి గొప్ప రామాయణంలో గొప్ప తల్లికి పుట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి పేరు నీది. అందువలన నేను అదే విశాఖపట్నంలో జీవించి అదే విశాఖపట్నంలో కాలం చేసిన ఒక గొప్ప ఆయన ఉన్నారు. ఆయన మొన్న ఈ మధ్య ఒక 2 ఏళ్ల క్రితం వెళ్ళిపోయారు. వారి పేరు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు. చాలా మహానుభావులు. ఎంత వినయం అంటే, ఎంత గొప్ప ఆయన అంటే, వారి ఒక్క లింకు పెడతాను.